ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. కాలభైరవ దీక్ష ఎప్పుడు స్వీకరించాలి, ఎప్పుడు విరమణ చేయాలి, ఏ విధమైన నియమాలు పాటించాలో మనం తెలుసుకుందాం. కాలభైరవ స్వామి వారి దీక్ష, మండల దీక్ష 26 అక్టోబర్ 2025 ఆదివారం నాడు స్వీకరించాలి. అర్ధమండల దీక్ష 16 నవంబర్ 2025 ఆదివారం నాడు స్వీకరించాలి. 11 రోజుల దీక్ష 30 నవంబర్ 2025 ఆదివారం నాడు స్వీకరించాలి. ఈ యొక్క దీక్షను మీరు రాజమహేంద్రవరంలో శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క క్షేత్రంలో ఉదయం 6 గంటలకు మంత్రోపదేశపూర్వకంగా 108 పూసలు కలిగినటువంటి రుద్రాక్షమాలను మెడలో ధరించి గురుముఖంగా ఈ యొక్క దీక్షను పొందవచ్చు. ఈ దీక్షాకాలం అంతా మీరు స్వామివారి యొక్క మంత్రం రోజు 11 మాలలు జపం చేయాలి. భూశైలం నేల మీదే పడుకోవాలి. శాకాహార భోజనం మాత్రమే స్వీకరించాలి. దీక్షాకాలం అంతా మీరు అందరినీ కూడా స్వామి అని మాత్రమే సంబోధించాలి. కోపతాపాలకు లోను కాకుండా ప్రశాంతంగా మౌనంగా మీ యొక్క వృత్తి వ్యాపార వ్యవహారాలన్నీ కూడా యథావిధిగా చేసుకోవాలి. పూజ ఉదయం చేయాలి, సాయంత్రం కూడా ఖచ్చితంగా చేయాలి. పంచోపచార పూజ చేస్తే సరిపోతుంది. మీరు ప్రతిరోజు అవకాశం ఉంటే దేవాలయాన్ని సందర్శించండి దీక్షాకాలం అంతా. లేదు అంటే ఖచ్చితంగా ఆదివారాలలో అష్టమి, అమావాస్య, పౌర్ణమి దినాల్లో కాలభైరవ దేవాలయాన్ని దర్శించండి. ఆ రోజున మీరు ఖచ్చితంగా మీరు కాలభైరవ సహస్రనామావళి ఒక్కసారి పారాయణం చేయండి. గృహంలో ఖచ్చితంగా పీఠం పెట్టుకోవాలి. స్వామివారి యొక్క చిత్రపటం గృహంలో నిలుపుకొని రోజు పూజ చేయాలి. అనవసరంగా ఎవరితోని అధికంగా మాట్లాడకూడదు. మీ పనులు మాత్రం మీరు చేసుకోవాలి. అలాగే నీలం రంగు వస్త్రాలు ధరించాలి. 108 పూసలు కలిగిన రుద్రాక్షమాల, స్వామివారి ముద్ర కలిగినటువంటి పెండెంట్ డాలర్ని ఆ యొక్క మాలకు ఖచ్చితంగా ధరించాలి. పూజకు గంధము, పుష్పాలు, ధూపము, దీపము, నైవేద్యంగా మీరు ఎండు కొబ్బరి లేదా ఖర్జూరము లేదా కిస్మిస్ ఇటువంటి పదార్థాలను లేదా ఏదైనా ఫలాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. దీక్షా విరమణ డిసెంబర్ 12, 2025 కాలభైరవాష్టమి, కాలభైరవ జయంతి రోజున అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామివారి దేవాలయంలో దీక్షా విరమణ మహాపూర్ణాహుతి ఉంటుంది. సాయంత్రం 3 గంటలకు మీరు స్వయంగా మీ గృహములో ఇరుముడిని శిరస్సును ధరించి స్వామివారికి ఇరుముడిని సమర్పించి, ఈ యొక్క ఇరుముడిని సమర్పించిన తర్వాత మీరు ఇరుముడిలో తీసుకొచ్చినటువంటి ద్రవ్యాలను స్వయంగా పూర్ణాహుతిలో సమర్పించి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది మాలా విరమణ చేయవచ్చు.